యేసుక్రీస్తు నామములో మీకు ఈరోజే విడుదల కలుగునుగాక. ఆమెన్. నిన్నటి వరకు మిమ్మల్ని వేధించిన ఎటువంటి సమస్యలైనా నేడు మీ దరి చేరవు. నీ ప్రార్థన ఆలకించబడింది. దేవుడు నీ బంధకాలను తెంపివేసి నీకు గొప్ప విజయాన్ని, నెమ్మదిని అనుగ్రహించబోతున్నాడు. ఆమెన్, ఆమెన్. నిజమైన విడుదల మన రక్షకుడైన క్రీస్తునందే ఉంది. ఆయన రక్తం ద్వారా మనకు పాపం నుండి విడుదల, శాంతి లభిస్తాయి. నీవు మోస్తున్న భారం ఏదైనా సరే దానిని సిలువ చెంత వదిలేయి. ప్రభు నీకు విడుదల ఇచ్చి నిన్ను సేద తీరుస్తాడు. ఆమెన్. దేవుడు నీ కష్టాలను ఎరిగి ఉన్నాడు. ఇప్పుడే నీకు విడుదల కలుగజేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని నువ్వు చూస్తున్నావు. నువ్వు యేసునామంలో ఆరోగ్యాన్ని పొందుకుంటున్నావు, విడుదల పొందుకుంటున్నావు, అప్పుల నుంచి విడుదల పొందుకుంటున్నావు, అనేక సమస్యల నుంచి నువ్వు విడుదల పొందుకుంటున్నావు. ఈరోజు నిన్ను బలపరచడానికే ఈ వాక్యాలు. ఇవి ఖచ్చితంగా చదువు. దేవుడు నిన్ను ఖచ్చితంగా విడిపిస్తాడు. ఆమెన్.
నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. అవును, దేవుడు కనికరాన్ని నీ మీద చూపిస్తున్నాడు ఈరోజు. యేసునామములో ఈ వాగ్దాన్ని పొందుకో. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నానని దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఏ విషయంలో భయపడుతున్నావో ప్రతి భయం నుంచి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. ఆమెన్. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఆమెన్. నువ్వు దేవుని నమ్ముకున్నావు, నువ్వు దేవుని బిడ్డవి, అందుకే దేవుడు నిన్ను తప్పిస్తున్నాడు.
నీకోసం చిన్న ప్రార్థన, ఏకీభవించు. ప్రభువా, కష్టాలలో ఉన్న నీ బిడ్డకు ఇప్పుడే విడుదల కలుగజేయమని వేడుకుంటున్నాను. వీరి జీవితంలో గొప్ప అద్భుతాన్ని చూసే విధంగా వారి జీవితంలో కార్యం జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, యేసు నామంలో మంచి ఆరోగ్యం, విడుదల, అప్పుల నుండి విడుదల, మనస్తాపం నుండి విడుదల వీరికి కలుగునుగాక. ప్రభువా, వీరి జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది కలుగజేసి వీరిని నీ కొరకు గొప్ప సాక్షులుగా నిలబెట్టుకోమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.